Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
దేవుడు మాకు అలా పెట్టిండు,
హ్మ్.
మమ్మల్ని అలా కలిపిండు. అసలు ఆయన ఎవరో నేనెవరు, ఆయనది వేరే ఊరు, నాది వేరే ఊరు, ఆయన విజయవాడ, నాదేమో ఇక్కడ వరంగల్, ఖమ్మం.
హ్మ్.
కనుక మేము ఎప్పుడు కలవల. ఆయన ప్రతిఘటనతో ఆయన స్టార్ అయ్యాడు, అంకుశంతో నేను స్టార్ అయినా.
హ్మ్. హ్మ్.
మాకు అంటే స్టార్డమ్ తెచ్చిపెట్టిన సినిమాలు,
హ్మ్.
మాకు మేము క్లిక్ అయిన సినిమాలు. మా ఇద్దరి మధ్య ఈ నటనా వయస్సు 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటుంది గ్యాప్.
హ్మ్. హ్మ్.
ఆయన ముందు సినిమా అని 10 ఏళ్ళ తర్వాత.
హ్మ్.
కనుక మాకు ఎక్కడ ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆయన తెలియదు.
హ్మ్.
బొబ్బిలి రాజా ఫస్ట్ కాంబినేషన్ మా ఇద్దరు.
హ్మ్.
అప్పుడు అంతకుముందు ఆయన సినిమాల్లో చూస్తున్నా కాబట్టి అహనా పెళ్ళంటే అవన్నీ ఇవన్నీ నేను ఆయన ఎవరో నాకు తెలుసు, కానీ నేను తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కాబట్టి.
హ్మ్.
ఉద్యోగం నుంచి ఒకటో సినిమా, రెండో సినిమా, మూడో సినిమాతో నేను హిట్ కొట్టాను. నాకు మంచి బ్రేక్ వచ్చింది.
హ్మ్.
5 రోజుల్లో 10 సినిమాలు బుక్ అయ్యాను. అంకుశం రిలీజ్ అయినాక ఓ బ్రహ్మాండంగా షూటింగ్లు జరుగుతున్నాయి.
హ్మ్.
ఒక 10-20 సినిమాల తర్వాత బొబ్బిలి రాజా నాకు.
హ్మ్.
కనుక ఆ సినిమా తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశాము. మామగారి నుంచి ఇక మా బంధం బాగా గట్టిపడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక మేము ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేని పరిస్థితి.
హ్మ్.
అసలైతే నాతో ఈక్వల్ క్యారెక్టర్ వేశాడు, నేను దన్నాను కరెక్టే, నన్ను లాస్ట్లో దన్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇది అట్లా కాదు, బాగా చేసామంటే బాగా చేసాం, నువ్వు బాగా చేసావంటే నువ్వు బాగా చేసావు అనుకున్నాం.
లేదు. అవును. హ్మ్. కాకపోతే అప్పటి సినిమాల్లో ఏంటంటే ఆయన ముందు ఒక 5 సార్లు 6 సార్లు తన్నినా లాస్ట్ తన్ను is equal to 6 తన్నులు. అంటే మీరు రివెంజ్ తీర్చుకునే సీన్ ఉంటుంది సరదాగా చాలా. I mean దానికోసం ఆడియన్స్ కూడా ఎగరగా వెయిట్ చేసేవారు. అప్పుడు దాకా ఆయన తంతు ఉన్నప్పుడు ఒక సైడ్ ఉంటారు కదా, మీరు ఎప్పుడు తంతారని వెయిట్ చేసి లాస్ట్లో తన్ని. దీని మీద ఏమన్నా సరదా సంభాషణలు జరిగేవా సార్ సెట్స్లో మీరు మాట్లాడుకునేటప్పుడు?
అబ్బే అదేం లేదు,
లాస్ట్ నేను తంతాను నా టైం వస్తుంది అని చెప్పి మీరు సరదాగా అనడం ఇలాంటివి?
ఆహా అట్లా కాదు. కానీ ఎప్పుడన్నా కాలు తగిలినా
ఉమ్, ఉమ్. ఉమ్.
లేకుంటే ఏదన్నా తగిలినా కూడా నెక్స్ట్ నేనున్నా జాగ్రత్త అనేవాడిని.
ఉమ్, ఉమ్.
అమ్మ నా కొడుకు నువ్వు కొట్టినా కొడతారు అనేవాడు. నేను కొట్టేటప్పుడు మరి ఇప్పుడు దెబ్బ తగిలితే నాకు సంబంధం లేదు, అట్లా అట్లా బ్లాక్మెయిల్ చేసేవాడిని.
ఉమ్. ఉమ్, ఉమ్.
అట్లా మేము సరదా సరదాగానే ఉన్నాం తప్ప ఎంతమంది మాకు గొల్లాలు పెట్టినా, ఎంతమంది విడిపోవాలని చూసినా మేము విడిపోలేదు.
ఉమ్.
చాలామంది మా జంట విడదీయాలని చూశారు, ఎవడి వల్ల కాలేదు.
పై ఉమ్. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా వస్తే ఇప్పుడు అందరూ గొప్పగా చెప్పుకున్నారు సార్. యాక్చువల్లీ ఒక ద్వయం గురించి, ఒక డ్యూయో గురించి, మీ గురించి అప్పట్లో మీరిద్దరూ సినిమాలో ఉన్నారంటే డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎగబడి కొనేవారు అని చెప్పి మేము వినేవాళ్ళం సార్.
అవును అవును అవును.
ఏ సినిమాకి మీరు అది అంటే బలంగా వినిపించిన వార్త ఉంటుంది కదా సార్, అంటే మీరే వింటారు డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డం, మీరు యాక్ట్ చేస్తున్నారు కలిసి అంటే, ఏ సినిమాకి ఎక్కువ సార్ డిస్ట్రిబ్యూటర్లు?
ప్రతి సినిమా
ప్రతి
మామగారి కానుంచి
ఉమ్.
ఉన్నారా అమ్మ, ఏ ఫోటో ఉంది, ఉన్నాడు ఉన్నాడు, అంతే.
హ్మ్.
అంతేగాని ఇది ఎక్కువ అది తక్కువ, దానికి అన్నారు దీనికి అనలేదు, ఇది వద్దన్నారు, ఇవి లేవు మాకు.
హ్మ్. హ్మ్.
మామగారి నుంచి hit pair, hit pair, hit pair, hit జంట అంతే.
హ్మ్.
ఈ డైలాగ్ బాగుంది, ఈ డైలాగ్ బాగలేదు, ఇళ్ళ బాగా చేసిర్రు, ఇళ్ళ బాగా చేయలేదు, అవి లేవు మాకు.
హ్మ్. హ్మ్.
ఎర్రదీశారా ఎర్రదీశారా, భలే చేశారా భలే చేశారు, అంతే.
హ్మ్.
అట్లే కొట్టకపోయినాం.
అంటే నిజంగా సొంత స్నేహితులు, I mean ప్రాణ స్నేహితులు, సొంత అన్నదమ్ములు ఉంటే ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు. మీరు సినిమాల్లో తర్వాత వచ్చి ఉండొచ్చు, రాజకీయాల్లో మీరు పై చేయి ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని చూసి మోటివేట్ అవ్వడం, ఒకరినొకరు సరదాగా అంటే హ్మ్.
మోటివేట్ కాదండి, ఆయన పోటీ చేయాలనుకున్నాడు, చేశాడు.
హ్మ్. హ్మ్. అంటే మీరే ఇన్స్పిరేషన్ అంట కదా అది దానికి కూడా. అంటే మీరు ఉన్నారు, మీరు గన్మ్యాన్లు వస్తున్నారు, మీరు వస్తున్నారు, నేను కూడా పోటీ చేస్తా.
వాడయ్యాడు, నేను అవ్వాలనుకున్నాడు, అయిండు.
హ్మ్.
కానీ సాధక బాధకాలు తెలుసుకున్నాడు మనిషి.
హ్మ్. హ్మ్.
కానీ నేను దాని కథ ఏంటో తెలుసుకోవాలనుకున్నా, ఉన్నా, అంతే తేడా.
హ్మ్. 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 సో ఇప్పుడు చాలామంది కోట శ్రీనివాసరావు గారి నటన గురించి పెద్ద పెద్ద ఉద్దండులు అది ఒక్కొక్క మాటలు చెప్తూ ఉంటారు. అంటే ఆయన పాత్రని I mean ఆయన వెకేట్ చేసిన ఆ పాత్రని ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు అని చెప్పి మీరేం చెప్తారు నటనా పరంగా ఆయన?
100% కరెక్ట్. అది చెప్పేది ఏ క్యారెక్టర్ అయినా, ఎలాంటి క్యారెక్టర్ అయినా, ఎంతటి క్యారెక్టర్ అయినా అందులో దూరి
హ్మ్. హ్మ్. ఈవెన్ ఆలీతో సరదాగాలో కూడా ఒక మాట చెప్పారు ఆయన. అంటే ఈ తన్నుల గురించి అయితే పెద్ద అనుకుంటాం కానీ నేను తన్నక ముందే జస్ట్ ఇలా టచ్ అవగానే మొత్తం రియాక్షన్ మనోడే ఇచ్చేవాడు, దానివల్ల నేను ఇంత సక్సెస్ అయ్యానని చెప్పి ఒక మాట చెప్పారు.
దాని పేరు ఏంటి మరి? దాని పేరు ఏంటి?
నటన.
నటన. మేము పర్ఫెక్ట్గా నటించాం కనుక, టైమింగ్లో నటించాం కనుక, ఏ డైలాగు చెప్పినా సూటబుల్గా ఆహా అంటే చెప్పాం కనుక హిట్ అయినాయి మా క్యారెక్టర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే అదొకటి ఉండి మేము ఒకటి చెప్పి, అసలు నా ఎక్స్ప్రెషన్ ఒకటి ఉండి డైలాగ్ ఒకటి చెప్తే మేము హిట్ పేరు ఎందుకు అవుతాం కాంగా?
కరెక్ట్. కరెక్ట్. సో ఇందాక మీరు ఒక మాట అన్నారండి, అంటే చాలామంది విడగొట్టడానికి ట్రై చేశారని. అంటే ఆ టైం ఆ రోజుల్లో మీడియా కూడా ఉంది కాబట్టి రకరకాల మీ మీద రకరకాల చెడు వార్తలు కూడా రాసి ఉండొచ్చు. కానీ ఒక విషయం అయితే పాపం మీ ఇద్దరికి పాపం సిమిలర్గా జరిగింది ఏంటంటే కుమారుడు చనిపోవడం. సో ఆ టైంలో ఒకరితో ఒకరు అంటే ఎలా ధైర్యం ఇచ్చుకున్నారు సార్? అంటే ఈ చిన్న గ్యాప్లో మీరు ఆయనకి, ఆయనతో మీకు మాట్లాడుకున్న ధైర్యపు మాటలు ఏంటి?
మామూలుగానే పెద్ద చూడు, ఎప్పుడో జరగలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వాడు చనిపోయాడు, బట్ ఆయన గ్యాప్ పెద్దగా లేదు, 5-6 నెలలు గ్యాప్.
వెంటనే 1 అవర్. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తేరుకునే లోపు ఆయన కూడా చనిపోయాడు.
హ్మ్.
కనుక మేము ఖాళీగా కూర్చుంటే మాకు ఇవన్నీ గుర్తుకొచ్చి మేము ఒకడు ఏడిస్తే ఒకడు ఓదార్చుకోవటం, ఒకడు అట్లా ఉండునేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము యాక్టింగ్ పరంగా గ్యాప్ ఏది మాకు, రెస్ట్ ఏది మాకు?
హ్మ్.
కనుక మేము ఎవరు బిజీగా ఉండేవాళ్ళం.
హ్మ్.
కాబట్టి మాకు జ్ఞాపకాలు, అయ్యో నా కొడుకుంటే ఇవన్నీ లేవు మాకు. దంచుడేనా దంచుడేనా.
హ్మ్.
అందులో మాది కాదుగా నటించేది ఆ క్యారెక్టర్.
హ్మ్.
మేము ఆ క్యారెక్టర్లో ఉండేది కనుక ఈ క్యారెక్టరుకు సంబంధించిన బాధలు, లోపాలు గత రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
బాబు మోహన్గా నేను ఆడు ఉంటే వచ్చునేమో, నా ఇంటి గురించి తలంచుకుంటే వచ్చునేమో.
హ్మ్. హ్మ్.
కానీ నేను అట్ట కాదు, ఆ క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ స్వభావం, ఆ క్యారెక్టర్ అక్కడ మంచోడా చెడ్డోడా, వాడిని గోతులు తీస్తున్నాడా, లేక నీ చిక్కులు కనిపెడుతున్నాడా, ఈయన గిచ్చుతున్నాడా, అందులో ఇమిడిపోయి ఉండటం వల్ల మా మనసు, మా ఈ దృష్టి మాకు మా ఇంటిది గుర్తురాలేదు.
హ్మ్. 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 ఇప్పుడు 100కు పైగా చిత్రాలు ఆల్మోస్ట్ చేశారు సార్ కలిసి, మీ ద్వయం ఉంది. సార్ ఆ!
చాలా చేశాము.
సార్.
ఇంకా ఇండివిజువల్ కూడా అసలు
ఆ!
జంటగా చేసినవి అంత పైనే ఉంటాయి.
100. హ్మ్. హ్మ్. హ్మ్.
జంట కాకుండా జనరల్గా అట్లా చేసినవి కూడా ఉన్నాయి చాలా.
హ్మ్. హ్మ్.
కనుక అబ్బాయి చాలా పిచ్చి అసలు. కొన్ని కొన్ని అసలు మాకు లెక్కకు రాని కూడా ఉన్నాయి. చిన్న సినిమాలు 2 సీన్లు, 3 సీన్లు, 5 సీన్లు అట్లా చేసినాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని రిలీజ్ కాకుండా ఉన్నాయి. కానీ ఇంకా అట్లటి చాలా ఉండి ఉన్నాయి చాలా.
హ్మ్. అంటే మీకు మధుర స్మృతులను ఇచ్చిన సెట్స్ ఏంటి సార్? అంటే ఎక్కువ రోజులు వర్కింగ్ డేస్ అండ్ ఎక్కువగా స్పేస్ దొరికి సెట్స్, అంటే కెమెరా ముందే కాకుండా ఎక్కువ కట్స్ ఉండి మధ్యలోకి వెళ్ళి.
మేము నెలలు నెలలు ఏ సినిమా చేయలేదు.
హ్మ్.
మేము నెలలు నెలలు మేము చేస్తే హీరోలు ఏం చేస్తారు, హీరోయిన్లు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
మా క్యారెక్టర్లు 10 రోజులు లేదా 12 రోజులు,
హ్మ్.
ఎక్కువగా 3 రోజులు, 2 రోజులు, 5 రోజులు, 3 రోజులు, 2 రోజులు, 5 రోజులు.
హ్మ్. హ్మ్.
డమ్మ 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 కొట్టాలి, అవతల పడాలి. డేట్లు లేవు కదా. ఒక్కొక్క సినిమాకి అన్ని రోజులు ఆడా.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని సినిమాలు ఒప్పుకునేది lunch break 1 to 2, 1 to 2, 1 to 2, 3 1 to 2 ఇస్తే ఒక సినిమా అయిపోయేది.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ లంచ్ బ్రేక్ సినిమాలు అనేది మేము.
హ్మ్.
ఏరా రేపు ఆయన అమ్మినావా లంచ్ బ్రేకు అనేవాడు.
హ్మ్.
నేను అమ్మలేదు, నువ్వన్నా? నేను రేపు అమ్మినరా, రేపు ఒకటికి అమ్మినా, ఎల్లుండి ఒకటికి అమ్మినా అనేవాడు.
హ్మ్. హ్మ్.
అమ్మటం
హ్మ్.
అట్లా మాకు గ్యాప్ లేదు, గ్యాప్ లేదు మాకు.
హ్మ్. హ్మ్.
నాకు మద్రాస్ అయ్యి వస్తే 2 కళ్ళు ఇంతలా ఊపితే దాసరి గారు ఆపేస్తా షూటింగ్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వద్దు సార్, దండం పెడతా, 3 నెలలు దాకా ఖాళీ లేదు సార్ నాకు, సార్ ప్లీజ్ సార్, ఏమన్నా కానీ సార్, పోతే పోతే సార్ కళ్ళు, ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తే కంటిన్యూషన్ షూటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత బిజీ
హ్మ్.
దేవుడిచ్చింది, మేం కాదు కనుక.
హ్మ్.
దేవుడిచ్చింది కనుక ఏంటిది రెస్ట్ లేకుంటే ఏంటిది, మేము అస్సలు ఎవర్ గ్రీన్గా ఉండేది.
హ్మ్.
పొద్దున్న లేస్తే అదే స్టామినా. మాకు ఎక్కడన్నా చూడు, మేము ముఖం మాడినట్టు లేక డీలా పడ్డట్టు ఉండదు ఏ సీన్ కూడా ఎక్కడ.
హ్మ్.
అలర్ట్, రెడీ, చాక్లెట్ ఆఫ్ ఇట్లుండేది.
హ్మ్.
షార్ట్ కాబట్టి పడుకుంది.
హ్మ్.
Sir ready sir, cloth cloth touch up cloth, అబ్బా డైలాగ్ ఏంటి, ఓకే.
ఓకే ఓకే రెడీ రెడీ అని లేచేది.
హ్మ్.
క్లాప్స్, యాక్షన్, ఇప్పుడు అరే ఓకేనా ఓకేనా, మళ్ళీ పడుకునేది ఇట్లా కూర్చొని.
హ్మ్.
ఇట్లా 16-17 సంవత్సరాలు, 6 షిఫ్ట్లు పర్ డే.
హ్మ్.
ఎట్లా చేసినామో మాకు తెలియదు.
హ్మ్.
దేవుడు ఈ మమ్మల్ని ఆర్టిస్టులను చేసిన దేవుడు మాకు అంత స్టామినాను కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రోగాల నొప్పులు రాకుండా చూశాడు. ఇంట్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ రాకుండా చూశారు.
హ్మ్.
పిల్లల చదువులు పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు ఇంట్లో కోఆపరేట్ చేశారు. వాళ్ళు బాబు మాకు అసలు అడ్డం వచ్చేటోళ్ళు గారు, లేకుంటే బాగా రాత్రేం బాబులు తమాషా అనలేదు.
హ్మ్.
కనుక దంచుకుంటూ వెళ్ళిపోయినాం, దంచుతూనే ఉన్నాం, దంచుతూనే ఉంటాము.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను మినిస్టర్ అయిన ఆ టైం కొంచెం జంటకు గ్యాప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ లోపలనే కోటన్న హెల్త్ పాడైంది.
హ్మ్.
ఆ గ్యాప్ రావటం వల్ల
హ్మ్.
ఇప్పుడు లోటు తగ్గింది. అదే మేము సినిమాలు చేస్తూ చేస్తూ ఉండి 4 సినిమాలు మిగిలిపోయి ఉండి అప్పుడు ఉంటే ఇంకెక్కువ బాధ ఉండేది.
హ్మ్. హ్మ్.
జంట గ్యాప్ వచ్చింది కనుక పెద్దగా కొంచెం మేము ఎవరి పనులు బిజీగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన అనారోగ్యంగా బిజీగా బాధలు పడుతూ ఆయన ఉన్నాడు, నేను నా పరుగులలో నేను ఉండటం వల్ల ఇది బాధ ఎక్కువగా తెలియట్లా.
హ్మ్. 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 కరెక్ట్.
కొంచెం గ్యాప్ వచ్చింది.
హ్మ్.
అదే ఒకే ఊరిలో ఉండి పక్క మంచాలు పడుకొని పక్క గదిలో పడుకొని పొద్దున్నే లేచి పండుగ ఒకటి ఇద్దరం ఇంకేట్రా అనుకుంటా ముఖాలు కడిగేటప్పుడు కూడా ఏదో ఒకటి అనుకుంటూనే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లయితే ఇంకా ఎక్కువ గ్యాప్ దేవుడు మాకు ఈ సినిమాలు గ్యాప్ అందుకే పెట్టిండో ఏమో కదా, వీళ్ళు బాగా అడిక్ట్ అయి ఉన్నారు.
హ్మ్. బాధ ఇవ్వకూడదు. హ్మ్.
ఈ టైంలో ఒకటి తీసుకుపోయి ఒకటి ఉంచితే న్యాయం కాదు, నేను వీళ్ళని ఇంత వాళ్ళని చేసి నేను హింసించడం, ఒకరిని తీసుకుపోవడం, ఒకరిని ఉంచి హింసించడం అనుకోని దేవుడు అనుకోని ఉంటాడు డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
అందుకనే గ్యాప్ ఇచ్చాడు, మాట్లాడిచ్చాడు, పడుకోబెట్టాడు, నన్ను పడుకోబెట్టాడు, తీసుకుపోయాడు, పొద్దున్న లేచి చూసుకోమన్నాడు. దైవ సృష్టి అంతే.
ఒక ప్రొడక్షన్ టైంలో కొంచెం టైం దొరికేదంట కదా సార్ ఇద్దరికి. అంటే భోజనం తినిపించేవారు ఆయన మీకు. ఏమి ఇష్టపడితే ఏం తినేవారు సార్ ఎక్కువగా?
అవును,
బాగా ఇష్టపడి?
ఏమి లేదు, ఏదుంటే అదే మాకు ఇష్టమైంది, మాకు నచ్చింది. ఆ టైం ఎక్కడిది అసలు?
హ్మ్.
లంచ్ బ్రేక్లు అమ్మేవాళ్ళని చెప్పినా కదా, లంచ్ బ్రేక్ అయిపోగానే మళ్ళీ ఈ షూటింగ్లో ఉండాలి కదా, లంచ్ బ్రేక్లో ఆడికి పోవాలి కదా.
అవును. అవును.
ఒక డబ్బాలో కొంత కర్డ్ రైస్ కానీ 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 అని ఆ సినిమా డ్రెస్ వేసుకునేది, వేసుకుని గబ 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 నీళ్ళు రా అనే లోపల ఆ షూటింగ్ వచ్చేది, దిగేది, యాక్ట్ చేసేది, మళ్ళీ కూర్చునేది, ఈ డబ్బు మళ్ళీ ఈ గెటప్ తీసి పాతే ఇంకా ఆ గెటప్ వేసుకునేది, మళ్ళీ ఆడ దిగేది.
హ్మ్. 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 హ్మ్.
ఇక మేము నచ్చిన కూర ఉందా, నచ్చిన ఇది ఉందా, చికెన్ కర్రీ ఉందా చూసుకునే టైమా లేదు.
హ్మ్.
మేము.